హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కర్నూలు దగ్గర చాలా తక్కువ మందికే తెలిసిన ఒక టెంపుల్ వీడియోని చూద్దాము. ఈ దేవాలయం వచ్చేసి కర్నూలు నుంచి దాదాపుగా 5 కిలోమీటర్ల దూరంలో కర్నూలు టు హైదరాబాద్ హైవే పక్కనే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు గంగమ్మ తల్లి దేవాలయం వచ్చేసి మెయిన్ దేవాలయం అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపులే వచ్చేసి గంగమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయం ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఈ వీడియోలో చూస్తున్నట్లు తుంగభద్ర నది బ్రిడ్జి పక్కనే ఉంటుంది. ఈ బ్రిడ్జి మీదనే మనము హైదరాబాద్ టు కర్నూలు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మవారి విగ్రహం వచ్చేసి గంగమ్మ తల్లి విగ్రహం. ఇక్కడ ఈ అమ్మవారి విగ్రహం చాలా ప్రశాంతంగా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ దేవాలయం కర్నూలు టు హైదరాబాద్ వెళ్ళే రూట్లో తుంగభద్ర బ్రిడ్జి క్రాస్ చేసిన వెంటనే రైట్ సైడ్కి తిరిగితే పంచలింగాల వెళ్ళే దారి పక్కనే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి అమ్మవారి టెంపుల్ ముందర ఉన్న ధ్వజస్తంభం. అలానే ఆ టెంపుల్ పక్కనే మనకు చిన్న శివలింగం ఉండి ఆ శివలింగానికి ఒక చిన్న గుడిలాగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడే అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంటుంది, గంగమ్మ తల్లి టెంపుల్ పక్కనే ఉంటుంది ఈ శివలింగం వచ్చేసి మనకు. ఈ ప్లేస్ అంతా కూడా చాలా ప్రశాంతంగా అండ్ చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ టైంలో కానీ లేదా ఈవినింగ్ టైంలో వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్ కూడా చిన్నగా ఏమీ ఉండదు, చాలా విశాలంగా ఉంటుంది. సరదాగా కొద్దిసేపు ఇక్కడ గడపచ్చు కూడా తుంగభద్ర నది తీరాన. చాలా బాగుంటుంది. చాలా తక్కువ మందికి ఈ ప్లేస్ బాగా తెలుసు. ఇక్కడికి వచ్చే భక్తుల రద్దీ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడే పక్కనే మనకు వినాయకుని విగ్రహం కూడా కనిపిస్తుంది. డెఫినెట్గా ఈసారి ఎప్పుడైనా కానీ మీకు కుదిరితే డెఫినెట్గా ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. అలానే ఇక్కడే మనకు ఒక చిన్న నాగమయ్య కట్ట కూడా ఉంటుంది. ఈ ఒక్క ప్లేస్లోనే మనకు చాలా రకాల దేవుళ్ళని మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గంగమ్మ తల్లిని అండ్ శివయ్యని చూసాం కదా. ఇప్పుడు ఇదే ప్లేస్ పక్కనే మనకు గంగమ్మ తల్లి టెంపుల్ పక్కనే మనకు ఇంకో శివాలయం, పురాతన శివాలయం ఉందన్నమాట. ఆ ప్లేస్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది టెంపుల్ మనకు గంగమ్మ తల్లి టెంపుల్. ఈ టెంపుల్ పక్కనే అదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ వచ్చేసి శివాలయం అన్నమాట. ఈ శివాలయం పక్కనే బాలాత్రిపుర సుందరి దేవి దేవాలయం కూడా ఉంది. మొదట శివాలయం చూపిస్తాను, ఆ తర్వాత బాలాత్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవాలయం కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ శివాలయం. ఈ శివాలయం యొక్క గర్భగుడి ఇలా ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ కూడా వచ్చేసి మోస్ట్లీ క్లోజ్ చేసి ఉంటుంది. సోమవారాలు కానీ లేదా కార్తీక మాసం టైంలో కానీ ఈ టెంపుల్ని ఓపెన్ చేస్తారనమాట. మేము కార్తీక మాసంలో వెళ్ళడం జరిగింది. అప్పుడు ఇలా ఓపెన్ చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరిగింది. పక్కనే మనకు ఈ శివాలయం పక్కనే బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవాలయం కూడా ఉంటుంది. ఈ అమ్మవారిది కూడా ఇక్కడ విగ్రహం చాలా బాగుంటుంది. చాలా.
ముఖ్యంగా ఇక్కడ భక్తుల రద్దీ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది, ఎవ్వరూ ఉండరు. సో ప్రశాంతంగా మనము దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇక్కడే బాలాత్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవాలయం పక్కనే మనకు కొండపేట వీరాంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంటుంది. ఈ వీరాంజనేయ స్వామి దేవాలయం కూడా చాలా పురాతనమైనదంట. మనకు బీచ్పల్లిలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉందని చెప్పి తెలుసు కదా, అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి ఎంత పవర్ఫుల్లో ఈ కొండపేట వీరాంజనేయ స్వామి కూడా అంతే పవర్ఫుల్ అని చెప్పేసి అక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. ఈ టెంపుల్స్ దగ్గరనే ఒక ముసలవ్వ కూర్చొని ఉంటుంది. ఆ అవ్వని అడిగితే మీకు ఈ దేవాలయాల గురించి ఇంకా మీకు క్లియర్గా చెప్తుంది. ఇవన్నీ కూడా పురాతన ఆలయాలు. ఈ దేవాలయాలన్నీ కూడా ఒకే చోట ఉండటం మన కర్నూలు వాళ్ళు చేసుకున్న అదృష్టం. ఇప్పుడు వచ్చేసి మీరు టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూని చూస్తూ ఉన్నారు. ఇక్కడే రీసెంట్గా కొత్తగా ఒక 1 మంత్ బ్యాక్ మనకు మానసాదేవి అండ్ అలానే వరాహిదేవి అమ్మవారి దేవాలయాలను కూడా నిర్మించారు. నాకు తెలిసి కర్నూలులో ఎక్కడ కూడా వారాహి అమ్మవారికి సపరేట్గా టెంపుల్ అంటూ లేదు. ఇక్కడ మాత్రం వారాహి అమ్మవారికి మాత్రమే సపరేట్గా దేవాలయం అనేది నిర్మించడం జరిగింది. అమ్మవారి విగ్రహం కూడా చూడటానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. డెఫినెట్గా ఈసారి వారాహి అమ్మవారి నవరాత్రుల్లో ఈ టెంపుల్ని డెఫినెట్గా విజిట్ చేయండి. అలానే ఇక్కడే మనకు పక్కనే మానసాదేవి దేవాలయం కూడా ఉంది. సో ఇన్ని దేవాలయాలు మనకు ఒకే ప్లేస్లో ఇక్కడికి వస్తే మనం దర్శనం చేసుకోవచ్చు. కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఈ రూట్లో వెళ్తే మాత్రం డెఫినెట్గా ఈ ప్లేసెస్ని విజిట్ చేయండి.